కనుక భాగవతమందు చెప్పినట్లుగా భక్తియుత సేవ యొక్క ధ్యేయము శ్రీకృష్ణుడు అంటే మాం అంటున్నారు. చైతన్య చరితామృతం కూడా వివరించబడినట్లుగా శ్రీకృష్ణుని అర్థం చేసుకోవడం అంటే అంతరంగ శక్తితో సహా అతని స్వరూపమును, అతని బహిరంగ శక్తిని, అతని విస్తారములను, అవతారాలను తెలుసుకోవడం అని భావము. శ్రీకృష్ణ భగవాన్ని ఎరుగుటకు విభిన్నమైన జ్ఞానశాఖలు కలవు. సాంఖ్యతత్వం అనేది భౌతిక జగత్తునందు బద్ధులైన వారి కొరకే ప్రత్యేకించి ఉపదేశించబడింది. అది కూడా భక్తి యోగ శాస్త్రమేనని పరంపరా విధానం ద్వారా తెలియవస్తున్నది. ఇటువంటి భక్తి యోగమును గూర్చిన ప్రాథమిక విషయములు ఇదివరకే వివరించబడినవి. ఇక దాని విశ్లేషణాత్మక అధ్యాయాన్ని గూర్చి భగవానుడు వివరింపనున్నాడు. అంటే భగవద్గీతని, భాగవతాన్ని, ఇంకా మెయిన్ భక్తి యోగం అంటే ఏంటి, వీటిని బాగా విశ్లేషించి తెలుసుకోవాలంట. అప్పుడే మనకు దాంట్లో ఉన్న సారం అర్థమవుతుంది. చెరుకూరికే చేత్తో ఇట్లా నలిపితే రసం వస్తుందా? బాగా గట్టిగా ఇట్లా పిండితేనే వస్తుంది. అట్లా సమస్త వేదాల సారము, పురాణాల సారం, ఉపనిషత్తుల సారం ఏంటి? భక్తి యోగం. ఆ భక్తి యోగమే అంటే, భక్తి యోగం అంటే ఏంది? భగవంతుతో రిలేషన్, కలయిక. అది తెలుసుకోవాలంటే శాస్త్రాలు, పురాణాలు, వేదాలు అవన్నీ చదివేంత ఆయుష్ మనకుందా? టైం ఉందా? లేదు. ఒక భగవద్గీత మన జీవితంలో కంప్లీట్ చేయలేము. అందుకనే మనం కళ్ళు మూసుకొని గుడ్డిగా మన ఆచార్యులు ఏదైతే చెప్పారో అది ఫాలో అయిపోతే ఈజీ అయిపోతుంది. అదే భక్తి యోగం. ఈ విధముగా అధ్యయనం గూర్చి భగవానుడు వివరించున్నాడు. అట్టి విశ్లేషణాత్మక అధ్యయనం ద్వారా మనిషి మూడు గుణాల నుంచి విడిపడతారని ఆ దేవదేవుడు తెలిపారు. ఇదే నిర్ధారణ భగవద్గీత ఎందు కూడా చెప్పబడింది. తతో మాం తత్వతో జ్ఞాత్వా అంటే భగవంతుణ్ణి అర్థం చేసుకోవడం ద్వారా మనిషి భగవద్ధామంలో ప్రవేశించడానికి అర్హత పొందుతాడు. ఇప్పుడు అమెరికా గురించి ఏ అవగాహన లేదు, ఎలా వెళ్ళాలో తెలియదు. ఎర్ర బస్సు ఎక్కేసి నేను ఎయిర్ బస్సు ఎక్కాను, ఇది రెడ్గా ఉంది, నేను అడికి వెళ్ళిపోతాను, ఇండిగో ఫ్లైట్ అని అంటే ఇండిగో బ్లూ కలర్ అనుకుంటా, ఏదో ఉంటుందిగా విస్తా ఎయిర్ ఫోర్స్, ఎర్రగా ఉంటాయి వాళ్ళ ఫ్లైట్లు. దాంట్లో సర్వింగ్ చేసేవాళ్ళు కూడా ఎర్ర డ్రెస్సు నల్ల వేసుకొని ఉంటారు. ఆ విధంగా అది ఎక్కేసి నేను ఎర్ర బస్సు ఎక్కి ఎయిర్ బస్సులో ఎక్కా నేను అమెరికా పోతానంటే పోతామా? పోలేము. అమెరికా గురించి తెలుసుకోవాలి. అట్లే భగవంతుని గురించి తెలుసుకోకుండా, భగవంతుడు ఎంత గొప్పడో తెలియకుండా, అక్కడ ఎలా ఉంటుందో తెలియకుండా పోయి ఏం చేస్తాం మనం, ఎలా పోతాం అసలు? అందుకనే భగవంతుని గురించి ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకుంటారో వాళ్ళు భగవద్ధామంలో ప్రవేశించడానికి అర్హులవుతారు. అదే విషయం ఇక్కడ కూడా వివరించబడింది. ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఆచార్యులు, ఎట్లయితే తండ్రి ఆస్తికి పిల్లల వారసులో భగవంతుడు చెప్పినట్టు చేసేవాళ్ళు ఆయన లోకానికి వెళ్ళడానికి వారసత్వాన్ని పొందుతారన్నమాట. ఉల్టా పల్టా చేసేవాళ్ళకి ఉంటుంది? అవకాశం ఉండదు. కనుక ఈ భక్తి కూడా నేర్చుకోవాలి. అది కూడా ప్రామాణికమైన గురువు అంటే, ప్రామాణికులు అంటే ఎవరు? శాస్త్రాల్లో చెప్పింది చెప్పినట్టుగా ఆచరించే వాళ్ళే ప్రామాణికులు. అలాంటి ప్రామాణికులను మనం అనుసరించి ఈ భక్తి యోగంలో ముందుకెళ్ళి భగవంతుని లోకానికి వెళ్ళొచ్చు. కనుక లేశమాత్ర భోగాభిలాష ఉన్నంత వరకు, ప్రకృతిపై ఆధిపత్యము చెలాయించాలని కోరి ఉన్నంత వరకు మనిషి మూడు గుణాల ప్రభావం నుంచి బయటపడే అవకాశమే లేదు. భోగాభిలాష ఏది బాగా కూడబెట్టాలి, ఎంజాయ్ చేయాలి. ఆ భోగాభిలాష, అందరి మీద మనం పెత్తనం చేయాలనే కోరిక ఉన్నంతకాలం కూడా ఆయన గురించి తెలుసుకునే అవకాశం ఉండదు. కనుకనే అతను కపిల భగవాన్ సాంఖ్యతత్వాన్ని వివరించబడినట్లుగా ఆ దేవదేవుని విశ్లేషణాత్మక అధ్యయనం తెలుసుకోవాల్సి ఉన్నది. ఆత్మ యొక్క సరైన అవగాహన అంటే ఆత్మానుభూతి ద్వారా మనిషి భవబంధాల నుంచి విడిపడగలని తెలుపబడింది. ఎప్పుడైతే మనకు ఆత్మజ్ఞానం వస్తుందో 84 లక్షల జనంలోనే భవబంధాల నుంచి బయటపడతాం. ఆ జ్ఞానం లేకుండా కళ్ళ రెప్పలు మూసుకుంటే తెలుసుకుంటే, మూసుకుంటే తెలుసుకుంటే, ఆ విధంగా మనం ఏదో సేవ చేసాం, జపం చేసాం, ఈ రోజుకి అయిపోయింది.
అదే
ఆ విధంగా ఉంటే కనుక మనకి అది భవబంధాల నుంచి బయటపడలేము.
దానవతారం.
జీవితం చివరి పూర్ణత్వాన్ని పొందడానికి, చివరి పూర్ణత్వం అంటే ఏంది? బీటెక్ పాస్ అయ్యి ఇంజనీర్ కావాలని ఒక గోల్ పెట్టుకుంటాడు. వాడు చిన్నప్పటి నుంచి మంచిగా చదివి అన్నిట్లో పాస్ అయితేనే బీటెక్ కాలేజీకి వెళ్ళగలుగుతాడు. అక్కడ కూడా మంచిగా చదివితేనే సర్టిఫికెట్ వస్తుంది. ఇష్టం వచ్చినట్టు కాలేజీ ఎగ్గొట్టి తిరిగి నాకు సర్టిఫికెట్ ఎందుకు రెంట్ వస్తుందా? భక్తి కూడా అంతే, మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు. దాన్ని క్రమక్రమంగా మనం క్రమబద్ధీకరించుకోవాలి. కనుక జ్ఞానం అతనికి దోహదపడుతుంది. శ్వేతాశ్వరోపనిషత్తు 3.8 కూడా ఈ విషయాన్ని తమేవ విదిత్వాతి మృత్యుమేతి అని ధృవపరిచింది. అనగా కేవలం తన ఆధ్యాత్మిక స్థితిని అర్థం చేసుకోవడం ద్వారా లేదా తను ఆత్మరూపుడిగా చూడడం ద్వారా మనిషి భవబంధాల నుంచి బయటపడగలడు. ఎప్పుడైతే నేను ఒక ఆత్మస్వరూపాన్ని, ఈ శరీరం అసత్ అంటే అశాశ్వతమైనది, ఏదో ఒక రోజు ఇది పనిచేయడం మానేస్తుంది, నా ఆత్మ శాశ్వతమైందని ఎవరైతే తెలుసుకుంటారో అలాంటి వాళ్లే భవబంధాల నుంచి బయటపడతారు. ఆత్మదర్శనం వేదాధ్యయనంలో పలు విధాలుగా వర్ణించబడింది. ఆత్మను దర్శించి తానెవరో తెలుసుకోవాలని పురుషస్య ఆత్మదర్శనం అనే శ్రీమద్ భాగవతముందు ఉపదేశించబడింది. కానీ కపిల దేవుడు తన తల్లికి వివరించినట్లుగా ఈ దర్శనం అనేది ప్రామాణికుల మూలం నుంచి శ్రవణం చేయడం ద్వారానే వస్తుంది. అట్లా భగవంతుని దర్శించాలి, అర్థం చేసుకోవాలంటే ప్రామాణికులు, దేవుడు చెప్పినట్టు బతికే వాళ్ళు ఉంటారు కదా మనకన్నా ముందు నుంచి, అలాంటి వాళ్ళ మాటలను విని వాళ్ళు చెప్పినట్టు చేయడం వల్ల మనకి భగవద్ దర్శనము కలుగుతుంది, భగవద్ధామంలో ప్రవేశం కూడా దొరుకుతుంది.
సాక్షాత్తుగా దేవదేవుడే అయినందున కపిల దేవుడు కూడా పరమ ప్రామాణికుడై ఉన్నాడు. కనుక అతను వివరించిన దాన్ని ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఎవరైతే యథాతథంగా స్వీకరిస్తారో అలాంటి మనిషి ఆత్మదర్శనం పొందగలడు. నేను ఆత్మను తెలుసుకోగలరు, ఆ విధంగా ప్రవర్తించగలరు, ఆ లోకానికి వెళ్ళగలుగుతారు. జీవుల యొక్క సహజ స్థితి గురించి చైతన్య మహాప్రభు సనాతన గోస్వామి వివరించారు. ప్రతి జీవాత్మ శ్రీకృష్ణుడు నిత్య దాసుడని, జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్య దాసని అన్నారు చైతన్య మహాప్రభు. సాక్షాత్ కృష్ణుడే. ఇంకా కృష్ణ అన్న భగవద్గీతలో కొన్ని కండిషన్లు పెట్టారు. సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే అన్ని ధర్మాల్ని రోజుకో దేవతారాధనలో, రోజుకో రకాల పనులు, రోజుకో రకం మాటలు కాకుండా అన్ని ధర్మాలను నాకు శరణ పొంది నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను నీకు అంటున్నారు. ఇస్తాననే వాడిని వదిలిపెట్టి మనం అక్కడక్కడ వెతుక్కుంటాం కదా. ఆ విధంగా ఆయన ఇస్తే తీసుకోవడానికి ఎలా రెడీగా ఉంటాము? ఒక్కసారి కృష్ణ ప్రత్యక్షమై మీకేం కావాలంటే ఎంత పెద్ద లిస్టు, ఒక్క 5 నిమిషాలు ఆగు నేను గుర్తు చేసుకుంటా కృష్ణ, నేను రాసుకుంటానని మర్చిపోతాను, మళ్ళీ పోతే దొరకదు ఈ అవకాశం అనుకుంటాము.
అమ్మో, పెద్ద విషయం.
కృష్ణాకి మనం ఏమిస్తున్నామని ఆలోచిస్తున్నామా?
ఏమీ ఇవ్వట్లేదు.
కానీ కృష్ణ మనకు అర్థం కావాలంటే మనం ఇవ్వడం నేర్చుకోవాలి కృష్ణకి.
అన్నీ తెచ్చి
ఏమి ఇవ్వాలి ఫస్ట్? ఈ హృదయాన్ని ఇచ్చేయాలి, మనసుని.
మన మనసుని
అదే కావాలి ఆయనకి. ఎందుకు? నీ మనసును నేనే అంటున్నాడు, ఇంద్రియాల మనసును నేనే. అందుకే చాలా బలమైంది, దాన్ని వంగదీయటం మానవులకి అసలు అన్నితర సాధ్యమవుతుంది. కానీ ఎప్పుడు అలా సులభంగా లొంగుతుంది?
పూర్తిగా అనేసాను.
సవై మన కృష్ణ పదార విందయో వచాంసి వైకుంఠ గుణాను వర్ణనే. భగవంతుని యొక్క పాదాల మీద మన మనసు లగ్నం చేసి మన నోటిని ఆయన గొప్పతనాన్ని కీర్తించడంలో, వేరే వాళ్ళకి చెప్పడంలో, మన చేతులు జపం చేయడంలో, కళ్ళు భగవంతుని దర్శించడంలో, ఎట్లా శరీరము సాష్టాంగ నమస్కారం చేయడానికి, ఇట్లా మన దేహంలో భాగాలను భగవంతుని సేవలు ఎప్పుడు ఉంటాయో అప్పుడు భగవంతుడు కరుణతోటి మనకు ఆ జ్ఞానం అనేది వస్తుంది. కనుక అలాంటి అవగాహన వచ్చినప్పుడు మనిషి ఆత్మానుభూతిని పొందుతాడు. అటువంటి సరి అయిన ఆత్మదర్శన స్థితియే హృదయ గ్రంథిని ఛేదించడం. హృదయ గ్రంథి అంటే మన మనసులో ఉన్న కోరికలు, పూర్వజన్మ వాసనలు, పూర్వజన్మలో బంధువుల మీద వ్యామోహాలు, ఇవన్నీ కూడా పిట్టముళ్ళు పడిపోయి ఉంటాయి. ఎప్పుడైతే భగవంతుని గురించి పూర్తిగా ఎరుగుతామో ఈ సంబంధాలన్నింటినీ మర్చిపోయి ఆ గ్రంథి అంటే తెగిపోతుంది, అంటే ఆ ముళ్ళు తెగిపోయి భగవంతుడి లోకానికి బయలుదేరతారు. హృదయ గ్రంథి భేదనం అంటే మిథ్యాహంకారంతోనూ, అంటే దేహంతోనూ భౌతిక ప్రపంచంతోనూ మిథ్యా తాదాత్మ్యము కారణంగానే జీవుడు మాయతో బంధితుడవుతాడు. కానీ ఆత్మస్వరూపుడైనందున తాను కూడా గుణరీతిగా భగవంతునితో సమానమని నిజస్థితి సేవ అయ్యనని అతను అర్థం చేసుకున్నంత వరకు ఆత్మదర్శనానికి హృదయ గ్రంథి భేదమును పొందగలచగలుగును. కనుక ఈ భౌతిక జగత్తు పట్ల అది అర్థం చేసుకున్న వ్యక్తి ఆత్మదర్శనం, హృదయ గ్రంథి భేదనం పొందగలుగుతారు. భౌతిక జగత్తు పట్ల ఆకర్షణాన్ని పెంచుకున్నప్పుడు మనిషి యొక్క అవగాహన జ్ఞానము అని పిలువబడుతుంది. మన అవగాహనే జ్ఞానం. మనం ఏదైతే ఎప్పుడైతే ఇవన్నీ అర్థం చేసుకుంటామో అదే జ్ఞానము. అర్థం కాలేదనుకోండి, జ్ఞానం వచ్చినట్టే రానట్ట. కనుక అదే జ్ఞానము. అది ఆ జ్ఞానము ద్వారా మనం ఏం చేయాలి? తన్ను చూడాలి. జ్ఞానం వస్తే భగవంతుని ఎలా దర్శించగలమని తపన కలుగుతుంది. అప్పుడు భగవంతుణ్ణి సర్వత్రా కూడా మనం చూడగలుగుతాం. అంటే చెబుతున్నాడుగా భగవంతుడు దదామి బుద్ధి యోగం అని. అంటే ఎప్పుడైతే మనం ప్రీతితోటి ఆయనకు సేవ చేస్తామో ఆ సేవ ద్వారా ప్లీజ్ అయిపోయి భగవంతుడు నువ్వు ఇది చేస్తే నేను నీకు దొరుకుతాను లోపల సూచనలు ఇస్తారు మనకి. ఆత్మదర్శనం అనే దాని భావం అదే నిజమైన జ్ఞానముతో మిథ్యాహంకారం నుంచి విడిపడినప్పుడు మనిషి తనను తాను చూడగలడు. అదే మానవ జీవితపు చివరి అవసరము. ఆ విధముగా ఆత్మ ప్రకృతి యొక్క 24 తత్వాల బంధం నుంచి విడిపడుతుంది. సాంఖ్యమని పిలువబడే క్రమబద్ధమైన తాత్విక విధానాన్ని అనుసరించడే జ్ఞానము ఆత్మదర్శనము అనబడుతుంది. కిందది ఇక్కడే ఉంది. దేవదేవుడే పరమాత్ముడు, అతనే అనాది నిర్గుణుడు, అతని ఈ భౌతిక జగత్తుకు పరమైన వాడు. ఇదంతా కొంచెం డీప్గా ఉంటుంది, బాగా మెల్లగా అర్థం చేసుకొని ప్రయత్నించండి. కపిల భగవానుడు ఉపదేశాల్లో ఈ భౌతిక ప్రకృతి మొత్తం ఎలా వచ్చింది, ప్రధాన తత్వాలు ఏంటి దీంట్లో, అవి మన మీద ఏ విధంగా పనిచేస్తాయి, మనం ఏ గుణాల్లో ఉంటే ఏ పనులు చేస్తాము, ఇవన్నీ కూడా ఉంటే దాని ఫలితం ఏంటి అనేది కూడా. పూర్ణ పురుషోత్తముడు భగవానుడు అనాది అని వర్ణించబడినాడు. బ్రహ్మ సంహితలో నేను చెప్పుకున్నాము అద్వైతం అచ్యుతం అనాది అనంత రూపం, అనంతమైన రూపాలు కలిగి ఉన్నవాడు. పురుషుడు అనగా రూపసహితుడు, అంటే రూపం ఉందని అర్థం. కానీ మాయావాదులు కొంతమంది ఏమంటారు, దేవుడికి రూపం లేదు, పూజించాల్సిన పని లేదు, సర్వత్రా నిండిపోయాడు కాబట్టి ఉన్నాళ్ళ మనం పూజించుకోవాలి కాబట్టి మా గురువుని పూజిస్తామని అంటారు. చూడండి, మాయావాద ఆశ్రమాలు చాలా మంది ఆశ్రమాలకు వెళ్తారు కదా, ఎప్పుడు కూడా పీఠ మీద భగవంతుడు ఎవరుంటారు? గురువు. అది చూసి తెలుసుకోవాలి మన వాళ్ళు మాయావాదులు కృష్ణ భక్తులు అనేది. తల్లిదండ్రులు చెప్పినట్టు విని వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళ ఆస్తిలో వాటా పొందుతాడు. తల్లిదండ్రులకు ఎదురు తిరిగి గొడవలు పడి ఇంట్లో చెడిపోయినాడు, తల్లిదండ్రుల అనుగ్రహాన్ని పొందగలడా? పొందలేడు. అట్లే భగవంతుడు చెప్పినట్టుగా బతకడానికి ప్రయత్నం చేస్తాం మనం, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం.
ఎవరైనా పరిశీలించి చూస్తే ప్రతి ఒక్కరూ ఆదిని కలిగి ఉన్నారు. కానీ ఆది లేనట్టి వాటిని మనం చేరగలిగితే అతనే పరమ పురుషుడు. ఆది అంటే మొదలనేది ఉందో, మనం ఎప్పుడు పుట్టాము అంటే ఎన్ని యుగాల ముందో ఎప్పుడు భగవంతుడి నుంచే వచ్చామని భగవంతుడే చెబుతున్నాడు. నా నుంచే వచ్చారు, మమై వంశ జీవలోక జీవభూత సనాతనాన్ని, లోకాల్లోని జీవులంతా నా ద్వారానే వచ్చారు. కానీ మనసుతో కలిసి ఆరైన ఇంద్రియాల వల్ల తీవ్రమైన సంఘర్షణ పడుతున్నారు జీవితంలో అని చెబుతున్నాడు భగవంతుడు. కనుక అలా మొదలంటూ లేని వాడినే మనం చేరుకోగలిగితే అతనే పరమ పురుషుడు. ఆ గురితే బ్రహ్మ సంహిత ఇవ్వబడింది, ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహాన్ని. కనుక పూర్ణ పురుషోత్తముడకు శ్రీకృష్ణ భగవానుడు పరమేశ్వరుడు, అనాది అని అతని అందరికీ కూడా ఆది అయి ఉన్నాడు. సమస్త వేదాల యందు ఈ నిర్వచనమే మనకు కనిపిస్తుంది. వేదాలన్నింటినీ కూడా చెరుకు ముక్కతో పోలిస్తే, అది పిండి మామిడి పండుతో పోలిస్తే ఆ పిండితో వచ్చే రసమే శ్రీమద్ భాగవతం. 4 వేదాల ద్వారా ఆ పండ్లన్నీ ఒక చెట్టు 4 వేదాలను ఒక కల్పవృక్షంతో పోలుస్తున్నారు. ఆ చెట్టుకు కాసి ఆ చెట్టు మీదే మగ్గిన పండు ఈ భాగవతం రసం. భాగవత కథామృతం అంటారు. అంటే అమృతం లాంటిది భాగవత కథ. ఎందుకు? మనకున్న జన్మ జన్మ కర్మల నుంచి బయటేసి భగవంతుడి లోకానికి చేరుస్తుంది కాబట్టి. చైతన్యం సర్వత్రా నెలకొని ఉండమని తాత్కాలికము కాదు, అది అనాది. అనాది అయిన కారణంగా అది అంతరహితమై ఉంది. అంటే చైతన్యం అంటే ఏంటి? ఆత్మ. అది మనలో ఉంటేనే మన చేతులు కదులుతాయి, నోరు మాట్లాడుతుంది, నిద్రపోతాము, లేస్తాము, ఎన్నో చేస్తూ ఉంటాము. ఆ చైతన్యం లేదనుకోండి కదలగలుగుతామా? కదలలేము. కనుక చైతన్యం అనాది అని చెప్పబడినందున ఒకానొక భౌతిక సమ్మేళన స్థితి ఎందు చైతన్యము భౌతిక పదార్థ సమ్మేళనమే చైతన్యం. అంటే భౌతిక పదార్థం ఏది? మన శరీరం. చైతన్యము శాశ్వతమైంది ఆత్మ. ఈ రెండు కలిస్తేనే మనం ఏదన్నా పని చేయగలము. అలాంటి దుర్లభమైన మానవ జన్మ లభించినా కూడా మనం ఇంకెక్కడో ఏదో వెతుక్కుంటూ సునక సోకరాల్లాగా బతికితే మళ్ళీ మానవ జన్మ ఎందుకు ఇస్తారు మనకి? అందుకే ఇది అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఈ శ్లోకంలో కూడా సూర్యకాంతిని అని చెప్పుకున్నాం కదా. సూర్యుడు సూర్యలోకంలో ఉంటాడు, అక్కడ సూర్యమండలం అంటారు. తర్వాత అక్కడ నుంచి వెలుగు రూపంలో వస్తాడు, కిరణాల రూపంలో. ఇట్లా మనకి ఎలా అర్థమవుతుందో అట్లా భగవంతుడు కూడా పరమాత్మలాగా మనలోనూ ఉన్నారు, భగవాన్ లాగా సేవలు అందుకుంటున్నారు. ఈ భగవంతుని యొక్క ఈ తత్వాన్ని గురించి ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళకి మెయిన్ లాభం ఏంటంటే పునర్జన్మ న విద్యతే. అందుకనే వినడం చాలా అవసరము.
ఈ భాష్యం కూడా ముందు శ్లోకాల్లో వచ్చిందే ఉంది చాలా వరకు, కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. సయేష ప్రకృతిం సూక్ష్మాం సయేష ప్రకృతిం సూక్ష్మాం దైవీం గుణమయీం విభు దైవీం గుణమయీ విభు యదృచ్ఛైవ యనోపగత మభ్యపద్యత లీలయ. మూడు గుణాలకు పరమైనది విష్ణు సంబంధమైనది అగు సూక్ష్మ భౌతిక శక్తిని ఆ దేవదేవుడు గ్రహించాడు. గుణైర్విచిత్ర అసృజతిం స్వరూప ప్రకృతిం ప్రజా విలోక్య విలోక్య మాముహే సద్య సైహ జ్ఞానయుక్తయ సయుహ జ్ఞానయుక్తయ. ఈ శ్లోకంలో గుణమయి అనే పదం మిగుల ప్రధానమైనది. దైవం అంటే భగవంతుని శక్తి, గుణమయం అంటే మూడు గుణాలను కూడినట్టుదని భావము. భగవంతుని యొక్క భౌతిక శక్తి అవతరించేటప్పుడు ఈ గుణాలు ఆ శక్తి ప్రభావంతో వ్యక్తీకరణలుగా పనిచేస్తాయి, అనగా అది ఆచ్ఛాదనగా పనిచేస్తుంది. భగవంతు నుంచి బహిర్గతమయ్యే శక్తి రెండు రకాలుగా ప్రకటమవుతుంది. ఆయన నుంచి వచ్చే శక్తి రెండు రకాలుగా ఉంటుంది. అందులో ఒకటి భగవంతు నుంచి ఉద్భవించేది, రెండవది భగవంతుని యొక్క ముఖమును కప్పేదిగా వ్యక్తమవుతుంది. ఆ ముఖాన్ని కప్పేదాన్నే మాయావాదులు ఎన్నటికీ చూడలేరు. ఈశోపనిషత్తు 108 ఉపనిషత్తుల్లో శిరస్సు లాంటిది ఈశోపనిషత్తు. దాంట్లో ఒక శ్లోకంలో చెబుతున్నారు 17వ మంత్రం, ఈశోపనిషత్తులో 17వ మంత్రం. జీవాత్మ అంటే బ్రహ్మలోకం దాకా వెళ్ళగలిగి వేరే వాళ్ళు మాయావాదులు నిరాకారవాదులు బ్రహ్మజ్యోతిని ఆరాధించే వాళ్ళు కొన్ని ఏళ్ళకి వెళ్ళొచ్చు అక్కడికి. కానీ విష్ణు భక్తులు ఏం చేస్తారు?
సేవలోని ఈ జన్మలోనే
ఇక్కడ చెబుతున్నారు చూడండి, విష్ణు భక్తులు అక్కడ దాకా వెళ్ళి బ్రహ్మజ్యోతి దాకా అక్కడ భగవంతుని ప్రార్థన చేస్తారు. ఎందుకు ఇక్కడ అలవాటు అయిపోయింది కదా స్తుతులు. ప్రార్థన చేయి, దానికి అర్థం ఏంటంటే ఆ మంత్రానికి, ఈశోపనిషత్తుల మంత్రానికి, ఓ భగవంతుడా, నేను ఈ భూమి మీదుగా ఈ దేహంతో చేసిన సేవలు, రవ్వంత సేవలు ఏదైనా నీకు గుర్తుంటే దయచేసి బంగారు రంగులో ఉన్న కాంతి రేఖను తొలగించండి, మీ ముఖ దర్శనం మాకు, పాద దర్శనం మాకు కలిగించండి అని జీవాత్మ బ్రహ్మలోకం దాకెళ్ళి ప్రార్థన చేస్తే అప్పుడు భగవంతుడు తెర తొలగిస్తే కళ్ళు మిరుమిట్లు కొలికేట్టుగా కోటి సూర్యుల కాంతితో భగవంతుడు దర్శనం ఇస్తాడు. అందుకనే ప్రార్థనలు ఇక్కడ ప్రార్థనలు చేయకుండా ఆడికప్పుడు పోయి ఏం పాడతాం మనం? అందుకే మరి కుంతిదేవి ఏం ప్రార్థన చేసింది? కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
అట్లా భగవంతుడిని తల్లిదండ్రులతో కలిపి, స్నేహితులతో కలిపి, రాధారాణితో కలిపి. తర్వాత శ్లోకం ఏం చెప్పింది ఆమె? నమో పంకజనాభాయ నమో పంకజాంగ్రయే నమో పంకజనాభాయ నమో పంకజ నేత్రయే నమస్తే పంకజాంగ్రయ. అరే మర్చిపోయే, ఈ మధ్య శ్లోకం చదవట్లేదు నేను, లాస్ట్ గుర్తు రావట్లే. అంటే ఎవరో చెప్తున్నారు చెప్పండి. నమ పంకజ నాభాయ నమ పంకజమాలినే నమ పంకజ నేత్రాయ నమస్తే పంకజాంగ్రయే అని అంటున్నారు. అట్లా భగవంతుని ఇక్కడ మనం స్తుతిస్తే అక్కడికి వెళ్ళినాక స్తుతి చేస్తే అప్పుడు భగవంతుడు తెర తొలగించి తన లోకంలోకి ఆహ్వానం పలుకుతాడు. మనం ఇప్పుడు ఇష్టం వచ్చినవి అన్ని పాడుకొని మన ఇష్టం వచ్చినట్టు బతికి అప్పుడు ఎట్లా తొలగిస్తాడు ఆ తెర? ఆ తెర తొలగించడం మా వేల వేల సంవత్సరాలు తప్ప చేసిన ధ్యాన యోగులకే సాధ్యం కాదు. కనుక భగవద్గీత అని చెప్పండి. మేఘం యొక్క ఉపమానం ఇక్కడ సరిగ్గా సరిపోతుంది. అనుకోని విధముగా ఒక పెద్ద మేఘము ఆకాశంలో కనిపిస్తే దాన్ని రెండు రకాలుగా చూడొచ్చు. సూర్యుడికి ఆ మేఘం తన శక్తి ద్వారా వచ్చింది, కానీ సాధారణ మానవుడికి అది కళ్ళను మూసేటటువంటిది. ఆ మేఘ కారణంగా సూర్యుడే కనపడ్డు, కానీ నిజానికి సూర్యుడు మేఘముతో కప్పబడలేదు, కేవలము మానవుడి దృష్టి దాంతో కప్పబడింది. అదే విధముగా మాయకు భగవంతును పరమైన వాడు. మాయ భగవంతుని ఆజ్ఞతో పనిచేస్తుంది. చెబుతున్నారు, దైవీ హేషిం గుణమయ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. నా దైవి మాయ దాట శక్యము కానిది. ఎవరైతే నా పాదాలకు శరణు పొందుతారో వాళ్ళు చాలా సులభంగా దాటుతారంటున్నారు. కనుక శ్రీమద్ భాగవతంలోని 7వ అధ్యాయంలో ఒక చోట చెప్పబడింది, అంధకారం సూర్యుని కప్పలేనట్లుగా భగవంతుని కూడా కప్పలేదని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. చీకటి కనుక సూర్యుడిని ఎట్లా ఆపలేదో, ఎంత చీకటి ఉన్నా సరే పొద్దున్న సూర్యుడు రాగానే పోతుందా లేదా, అదే విధంగా చీకటి సూర్యుడిని రాకుండా ఆపలేదు. అట్లే భగవంతుని ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు. ఎప్పుడైతే ఆయన ప్రకటన అవ్వాలనుకుంటాడో ఆయన అనుగ్రహం ఉన్న వాళ్ళందరికీ కూడా దర్శనం అవుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో భగవద్గీత బోధించేప్పుడు కానీ, రాయబారానికి కౌరవ సభలో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కానీ భగవంతుడు తన విభూతిని ఎలా ప్రదర్శించారో విశ్వరూపం. కానీ అందరికీ దర్శనం అయిందా? ఆ దర్శనం అయితే దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు వీళ్ళంతా మారిపోయి శరణు పొందేవాళ్లే కదా.
దుర్యోధనుడు పోయి తల దగ్గర కూర్చుంటాడు దుర్యోధనుడు పోయి.
అర్థం కాల, అది వేరే. సభలో, కౌరవ సభలో రాయబారానికి వెళ్ళినప్పుడు, తర్వాత యుద్ధం ముందు భగవద్గీత చెప్పినప్పుడు విశ్వరూపాన్ని చూపిస్తే అందరికీ కనపడలేదు కదా. ఎవరైతే భక్తులో అక్కడ ఏదో లీల జరుగుతుంది, భగవంతుడు అర్జునుడికి ఏదో బోధిస్తున్నాడు అని దూరం నుంచే చూస్తున్నారు. వాళ్ళు ఎవరికి యుద్ధం చేయాలని బుద్ధి కూడా పుట్టల. లేకపోతే మరి యుద్ధం మొదలయ్యే ముందు ఒక 2 నిమిషాల ముందు రథాన్ని మధ్యలో తీసుకెళ్ళమని అక్కడే వాళ్ళు భగవద్గీత చెప్తూ ఉన్నారు, కృష్ణ అర్జునుడు వింటూ ఉన్నాడు.
మనం ఇక్కడే కూర్చున్నాము, వెంటనే ఇక్కడికే ఉన్న ఒక మనుషులు పడవడానికి ఆంబోతు లాంటిది ఏదో వచ్చింది అనుకోండి, క్లాస్ వదిలేసి బయటికి పరిగెడతారా లేదా?
ఇప్పుడు
అదే అదే కదా.
ప్రాణాపాన రక్షించుకుంటారు.
కనుక అంధకారం సూర్యుడిని కప్పలేనట్లుగా, అంటే చీకటి ఎప్పుడు భగవంతుడు సూర్య భగవానుడు రాకుండా ఆపలేదు, భగవంతుని యొక్క శక్తిని మరేది కూడా కప్పలేవంట. ఆ శక్తి అందుకే చెబుతున్నారు, దైవీహేషిం గుణమయ మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అని చెబుతున్నాడు భగవంతుడు. కనుక అంధకారం ఒక చిన్న గుహను కప్పగలదేమో కానీ ఆకాశాన్ని కప్పలేదు. అదేవిధంగా భౌతిక శక్తి ఆచ్ఛాదన పరిమితమై ఉండి భగవంతునిపై పనిచేయదు. కనుకనే అతను విభువు అని పిలువబడినాడు. మేఘము యొక్క ఆగమనం సూర్యుడు అంగీకరించినట్లే కొద్ది సమయము పాటు మాయాశక్తి యొక్క ఆవిర్భావాన్ని భగవంతుడు అంగీకరిస్తాడు. భౌతిక జగత్తును సృష్టించడానికి అతనికి భౌతిక శక్తి వినియోగించబడిన దాని భావం ఆ శక్తితో అతను అత్యాధుడైనాడని కాదు. కనుక ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మనకు ప్రామాణికమైన గురువు ఉండాలి, శాస్త్రం ఉండాలి. ఆ శాస్త్రంలో ఉన్నదే గురువు కూడా చెప్పాలి. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ చెప్పినా కూడా దోషం అంటుకుంటుంది చెప్పేవాళ్ళకు కూడా సరే. ఎప్పుడైతే చెప్పేవాళ్ళు ఎంత శ్రద్ధగా చెబుతారో వినేవాడు కూడా అంతే శ్రద్ధగా వింటే అప్పుడు భాగవతం తనదైన రీతిలో పనిచేయడం మొదలవుతుంది. దాని ఫలితం మనకు కనపడుతుంది. కనుక శ్రీకృష్ణ భగవానుడే సర్వులకు అంటే అందరికీ కూడా జనకుడు అంటే తండ్రి. జీవులను ప్రకృతి యొక్క గర్భంలో ఉంచే కారణంగా వారు భౌతిక శక్తితో సృష్టించబడుతున్నామని, దేహాల్ని పొందుతున్నామని అనుకుంటారు. కానీ జీవులకు జనకుడు మాత్రం మూడు గుణాలకు పరముగా నిలిచి ఉంటాడు. ఎవరైతే జీవులందరికీ తండ్రో ఆయన మూడు గుణాల నుంచి బయటపడి రజోగుణం, తమో గుణం, సత్వగుణం లేకుండా విశుద్ధ సత్వంలో ఉంటాడు. ఎవరైనా విష్ణు భగవానుడు. కనుక శ్రీకృష్ణ భగవానుడు తప్ప అన్యుడకు భోక్త వేరొక్కరు లేరని భగవద్గీత ఉదాహరణకు చెప్పబడింది. అంటే రక్షక భటక శాఖను సృష్టించాల్సిన ప్రత్యేక అవసరం ప్రభుత్వానికి లేదు. పోలీస్ శాఖను ఎందుకు పెట్టింది ప్రభుత్వం? పోలీసు వాళ్ళు లేకపోతే ఏమవుతుంది? మొత్తం అన్యాయాలు, అక్రమాలు. పోలీసు వాళ్ళు ఉండి ఇన్ని రకాల కోర్టులు, జిల్లా కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు, ఊరు ఊరికి ఒక మండలం, మండలంకి ఒక పోలీస్ స్టేషన్ ఉన్నా కూడా ఎన్ని నేరాలు జరుగుతున్నాయి. అసలు వాళ్ళనే వాళ్ళు లేరనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అందుకనే మనం కూడా తప్పులు చేసి రకరకాల జన్మలో రకరకాల లోకాలు తిరగకుండా మనకు కూడా ఒక జైలుని ఏర్పాటు చేశాడు భగవంతుడు. అదే ఈ భౌతిక ప్రపంచం. ఎక్కడి నుంచి తప్పించుకొని తెలివితేటలు ఉపయోగించి లంచాలు ఇచ్చో ఇక్కడ కష్టాల నుంచి తప్పించుకున్నా కూడా మళ్ళీ భగవంతుడి కోర్టులో శిక్ష పడదు. అక్కడ ఎవరుంటారు ఆ కోర్టులో? యమధర్మరాజు సింహాసనం మీద కూర్చొని ఉంటాడు.
నిజానికి జనాలు రెండు రకాలుగా ఉంటారు. భగవంతు నియమాల్ని లోబడి ఆయన చెప్పినట్టు బతికే వాళ్ళు, రెండో రకం వాళ్ళు భగవంతుని అస్తిత్వాన్ని అంగీకరించరు. చనిపోతే మనం కూడా దేవుళ్ళు అవుతాం, ఏంది ఆయన పూజించేది అంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే సొంత సిద్ధాంతాన్ని తయారు చేసుకునవచ్చు, లేదా తమ సొంత ధార్మిక మార్గాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని నిర్ధారించగోరుతున్నారు. ఈ రెండు తరగతుల అస్తిత్వపు ఆదిని గూర్చి జాడం తెలుసుకోవాల్సిన అవసరం లేకుండానే మనము నిశ్చయించుకునేది ఏమిటంటే, కొందరు జీవులు భగవంతు నియమాల మీద తిరుగుబాటు చేస్తున్నారు. కనుకనే గుణైర్విచిత్ర అనే పదము ఇక్కడ ఉపయోగించబడింది. ఈ భౌతిక ప్రపంచానికి 84 లక్షల జీవరాశి కలదు. ఆత్మరూపులుగా ఉన్నందున ఈ విధం, సారీ పేజీ మారిపోయింది. ఆత్మస్వరూపులుగా అవన్నీ కూడా భౌతిక జగత్తుకు పరమైనవి అయినచో ఏ విధముగా అవి ప్రదర్శిస్తున్న దానికి కారణం ఏమిటని ప్రకృతి మూడు గుణాలకు లోబడి ఉండడమేనని ఇక్కడ సమాధానం. ఎందుకు మనం అనుకుంటాం మంచిగా ఉండాలి, మంచిగా భక్తి చేసుకోవాలి, అందరితో మంచిగా ఉండాలనుకుంటాము. కానీ కొంచెం సేపటికే మన గుణం మారిపోతుంది. ఎందుకు అలా అంటే ఆ మూడు గుణాలు మన మీద పనిచేస్తాయి అంట. అవి భగవంతుని వైపు వెళ్లకుండా మనకు ఆటంకాలు కల్పిస్తాయి. అందుకే ఆ గుణాల్లోంచి బయటపడమంటున్నారు. ప్రకృతి మూలకాలతో తయారు చేయబడినవి అవి కనుక.